మిత్రులారా, మన అల్లూరి జిల్లా గిరిజన నిరుద్యోగ సమితి ఛానల్ మూడవ భాగం చూస్తున్నందుకు మీకు నా నమస్కారం. మిత్రులారా, కేవలం ప్రభుత్వ ఉద్యోగాల కోసం మాత్రమే ఎదురుచూస్తూ మీ సమయాన్ని, డబ్బుని వృధా చేసుకోకండి. చాలామంది నిరుద్యోగులు కేవలం ప్రభుత్వ ఉద్యోగాల కోసం మాత్రమే ఎదురుచూస్తూ ముసలివారైపోతున్నారు. దయచేసి మీరు అలా ఉండకండి. ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూనే ఆదాయం సంపాదించటం పైన దృష్టి పెట్టగలరు. మన అల్లూరి జిల్లా గిరిజన నిరుద్యోగ సమితి ద్వారా ప్రతి గిరిజన నిరుద్యోగి ఆదాయం పొందటానికి ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేయటం జరిగింది. మా వాట్సాప్ నంబర్లో సంప్రదించండి. తర్వాత భాగంలో కలుద్దాం. మీ స్నేహితులకు ఈ ఛానల్ని పరిచయం చేయండి. నమస్కారం.